నమస్తే వెల్కమ్ టు హలో డాక్టర్ సో ప్రోస్టేట్ క్యాన్సర్ అంటే నార్మల్గా క్యాన్సర్ అంటేనే చాలా రకాలు ఉంటూ ఉంటాయి దాంట్లో ఒకటి ప్రోస్టేట్ క్యాన్సర్ అసలు దీనికి కారణాలేంటి దేనివల్ల ఇది వస్తుంది ఎలా మనం దీన్ని తగ్గించుకోవచ్చు ఇలాంటి విషయాలన్నీ వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వరంగల్ నుంచి ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ అవినాష్ తిప్పని మరియు మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రాహుల్ నారాయణ్ మధ్య సో ఇద్దరు ఉన్నారు మాట్లాడిద్దాం నమస్తే డాక్టర్స్ యా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోస్టేట్ క్యాన్సర్ సో అది చాలా రేర్ గా వినే మాట చాలా వరకు చాలా మందికి తెలియదు కూడా సో ప్రోస్టేట్ క్యాన్సర్ గురించి ఎవరైనా ఎందుకు తెలుసుకోవాలి అని అంటారు అవినేష్ గారు సో సాధారణంగా క్యాన్సర్స్ మనం అన్ని ఏజ్ లో చూస్తుంటాం కానీ ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చేసరికి ఏంటంటే రెండు పాయింట్స్ ఇంపార్టెంట్ గా అది ఓన్లీ మేల్స్ అంటే మగవారిలోనే వస్తుంది ప్రోస్టేట్ క్యాన్సర్ రెండవది ఏంటంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళలోనే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ చూస్తుంటాం ఏంటంటే ఏజ్ రిలేటెడ్ క్యాన్సర్ అంటే వయసు పెరిగే కొద్దీ వచ్చే క్యాన్సర్ ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ మిగతా క్యాన్సర్ లాగా కాకుండా ఈ ప్రోస్టేట్ క్యాన్సర్లో ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ని బట్టి అంటే ఒక ఎయిటీ ఇయర్స్ తర్వాత ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చింది అనుకోండి వేరే ఫారిన్ కంట్రీస్లో అమెరికా కానీ వెస్ట్లో కానీ ఏ ట్రీట్మెంట్ ఏం చేయాలి అంటే ఈ క్యాన్సర్ నిర్ధారణ అయిన తర్వాత కూడా ఒక పది నుండి పదిహేను సంవత్సరాల జీవితకాలం ఉంది అంటేనే ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది ఎందుకు ఇలా అంటే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ చాలా స్లోగా గ్రో అవుతుంటుంది అంటే మిగతా క్యాన్సర్స్ అన్నీ ర్యాపిడ్గా గ్రో అవుతాయి కానీ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చరికి చాలా స్లోగా గ్రో అవుతుంటుంది ఆ తర్వాత ఈ క్యాన్సర్కి ఒక స్పెసిఫిక్గా స్క్రీనింగ్ విధానం ఉండి అంటే మిగతా క్యాన్సర్స్కి మెయిల్స్లో ఒక ఈ ప్రోస్టేట్కి తప్ప మిగతా వాటికి ఏ వేటికి స్క్రీనింగ్ టెస్ట్లు ఉండవు కానీ ఈ ప్రోస్టేట్ క్యాన్సర్కి వచ్చేసరికి ఈ టెస్ట్ అని చెప్పి ఒక ఏజ్ అయిన తర్వాత ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఈ పిఎస్ఏ టెస్ట్ రెగ్యులర్గా చేయించుకుంటే ఏదైనా ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా లేదా కూడా ఒకటి తెలుస్తుంది తర్వాత ఈ స్లో గ్రోయింగ్ క్యాన్సర్ కాబట్టి ఈ క్యాన్సర్ గురించి అంత అధికంగా భయపడాల్సిన అవసరం ఉండదు అవినాష్ గారు సో అలాగే ప్రోస్టేట్ క్యాన్సర్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటారు బాడీ బేసికలీ ప్రాస్టేట్ ల్యాండ్ లైక్ అవినాష్ సెడ్ అది ఓన్లీ మగవాళ్ళలోనే ఉంటుంది ప్రాస్టేట్ ల్యాండ్ మగవాళ్ళలో వస్తుంది అని అంటే వాట్ హీ మీన్స్ టు సేస్ అది మగవాళ్ళలోనే ఉంటుంది ఆ గ్రంథి ఆడవాళ్ళలో ఉండదు ఓకే టు ఈ ప్రాస్టేట్ గ్రంథి ఎక్కడ ఉంటుందంటే బేసికలీ యూరినరీ బ్లాడ్ మూత్ర సంచి ఉంటుంది కదండి దాని కింద ఉంటుంది అంటే మూత్ర సంచి కింద మనం మూత్రం పాస్ చేసే ఏరియా ఉంటుంది దాని యురేత్ర అంటారు ఈ యురేత్ర చుట్టుముట్టి ఉంటుంది అనమాట సో మూత్ర సంచి ఎగ్జాక్ట్గా కింద మూత్ర మూత్రం పాస్ చేసే ఏరియా దగ్గర ఈ ప్రాస్టేట్ గ్రంథి ఉంటుంది అనమాట సో వాట్ హ్యాపెన్స్ ఇప్పుడు లక్షణాలు అడిగారు మీరు ఈ లక్షణాలు ఏంటి మరి మూత్రం పాస్ చేసే ఏరియా దగ్గర ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ అక్కడ పెరిగింది అనుకోండి ఈ మూత్రం పాస్ చేసే ఏరియా బ్లాక్ అవుతుంది ఆ సింపుల్ అసర్ అది బ్లాక్ అయినప్పుడు వచ్చే లక్షణాలు ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ లక్షణాలు అనమాట సో ఏముంటాయి ఈ లక్షణాలు అనంటే జనరల్గా ఇది ఇది పెరిగినప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ గ్రంథి పెరిగినప్పుడు వీళ్ళకు మూత్రం పోస్తున్నప్పుడు మంటగా ఉంటుంది చాలా వరకు అండ్ అండ్ కొంతమందికి ఎక్కువగా మూత్రం వస్తుంది అంటే ప్రతి పది నిమిషాలకు ఒకసారి అర్ధ గంటకు ఒకసారి మూత్రం పోస్తూనే ఉంటారు అండ్ దిల్ బి ఎ సెన్స్ ఆఫ్ ఇన్కంప్లీట్నెస్ అంటే మూత్రం పోసిన తర్వాత కూడా ఇంకా మూత్రం వస్తు ఇంకా రావాలి రావాల్సి వస్తుందేమో అని ఉంటున్నట్టు సో సెన్స్ ఆఫ్ ఇన్కంప్లీట్ మిక్చురేషన్ అంటే మిక్చురేషన్ అంటే పాస్ చేసాను అన్నట్టు సో మూత్రం ఇంకా పాస్ చేయాలనిపిస్తూ ఉంటుంది కొంతమందికి ఏముంటుంది హెసిడెన్సీ అంటారు యూరినరీ హెసిడెన్సీ అంటే మూత్రం పోవడానికి బాత్రూమ్కి వెళ్తారు ట్రై చేస్తారు కానీ మూత్రం రాదు దట్ ఈస్ కాల్డ్ హెసిడెన్సీ ఇంకొంతమందికి దీనికి ఎగ్జాక్ట్గా ఉల్టా ఉంటుంది అంటే మూత్రం వస్తుంది అనిపిస్తుంది వాళ్ళు బాత్రూమ్కి లోపలనే జారిపోతుంది వాళ్ళు అండర్ గార్మెంట్స్లో పడిపోతుంటుంది సో యూరినరీ అర్జెన్సీ అంటారు దీన్ని సో తొందరగా యూరిన్ రావడము మూత్రం స్టార్ట్ చేసినాక కూడా రాకపోవడము మూత్రంలో మంట రావడము మూత్రంలో బ్లడ్ రావడము అండ్ సెన్స్ ఆఫ్ ఇన్కంప్లీట్ మిక్చురేషన్ అంటే మూత్రం పోసిన తర్వాత కూడా ఇంకా ఇంకా పోయాల్సి వస్తుందేమో మూత్రం అని అనిపిస్తూ ఉంటుంది కానీ అక్కడ ఏమి ఉండదు వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళకి అర్థం కాదు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ పోస్తా ఉంటాం సో దీస్ ఆర్ ద సిమ్టమ్స్ ఆఫ్ ప్రాస్టెట్ క్యాన్సర్ అసలు గ్లాండ్ ఫంక్షన్ ఏంటి అంటారు అది ఎందుకు ఓన్లీ మగవాళ్ళలో ఉంటుంది దాని ఫంక్షన్ ఏంటి ఈ ప్రాస్టేట్ గ్లాండ్ అనేది మన మగవాళ్ళలో ఉంటుంది దిస్ హెల్ప్స్ ఇన్ ఇన్సెమినేషన్ అంటే మనం సెమెన్ మనం సెక్షువల్ యాక్టివ్ ఉన్నప్పుడు ఆ సెమెన్ ప్రొడక్షన్ లో కూడా ఈ ప్రాస్టేట్ అనేది ఒక ఒక ముఖ్య పాత్ర ప్లే చేస్తుంది అనమాట ఈ ప్రాస్టేట్ గ్లాండ్ మనం తీసేసిన తర్వాత కూడా ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు జస్ట్ లైక్ అపెండిక్స్ అపెండిక్స్ అనేది ఒక వెస్టిజల్ ఆర్గన్ అంటాం బాడీలో అది ఉన్నా లేకపోయినా పెద్దగా దాని నుంచి ఉపయోగం ఉండదు సిమిలర్లీ ప్రాస్టేట్ గ్లాండ్ కూడా కొన్ని దేర్ ఆర్ ఫ్యూ రోల్స్ దానికి కొన్ని కొన్ని పాత్రలు ఉన్నాయి మన లైఫ్ లైఫ్లో ఆ పాత్రలు తప్ప ఇన్సిగ్నిఫికెంట్ పాత్రలు తప్ప పెద్దగా ఇంపార్టెంట్ అయింది కదా ఈవెన్ ఇఫ్ వి రిమూవ్ ప్రాస్టేట్ ఇట్ షుడ్ బి ప్రాబ్లమ్ అదే లంగ్ క్యాన్సర్ అనుకోండి ఆ లంగ్ పార్ట్ తీసేస్తే ఆ లంగ్ తీసేసిన దాని డిఫిషియన్సీ ఆ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి అలా అలాగే లివర్ తీసేసినాం అనుకోండి లివర్ తీసేసిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కిడ్నీ తీసేస్తే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి అలా ప్రాస్టేట్ గ్లాండ్ తీసేస్తే పెద్దగా ప్రాబ్లమ్స్ వచ్చేవి ఏముండవు ఆ ప్రాస్టేట్ మన బాడీలో ఉన్నా లేకపోయినా పెద్దగా సిగ్నిఫికెంట్ చేంజ్ అంటే అయిపోయిన తర్వాత తర్వాత ఇయర్స్ ఫ్యామిలీ కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్రోసైడ్ ల్యాండ్ ఏంటంటే ఏవైతే స్పర్మ్ తయారవుతో స్పోమ్ ని మొత్తం మూమెంట్ చేయడానికి లిక్విడ్ జెల్ లిక్విడ్ లాగా ఉంటుంది ఆ లిక్విడ్ ప్రోస్టేట్ ల్యాండ్ ని తయారు చేయడం జరుగుతుంది ఓకే సో ఈ క్యాన్సర్ ని ఎలా నిర్ధారణ చేసుకోవచ్చు అంటారు అవినాష్ గారు సో సాధారణంగా ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ రెండు రకాలుగా నిర్ధారణ అవుతుంది ఒకటి ఏంటంటే రెగ్యులర్గా ఈ మధ్య స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే క్యాన్సర్ సంబంధించిన కొన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటారు బయట సో దాంట్లో మా వారికి వచ్చేసి పిఎస్ఏ టెస్ట్ చేయడం జరుగుతుంటుంది ఈ పిఎస్ఏ టెస్ట్ చేసి గా సార్ మా దగ్గరకు వచ్చేసి సార్ మా పిఎస్ఏ టెస్ట్ బయట మామూలుగా రొటీన్ ఎగ్జామినేషన్లో పిఎస్సీ టెస్ట్ చేయించుకున్నాం అలాగే ఈ పిఎస్సీ టెస్ట్ చేయించుకోగానే పెరిగింది అని చెప్పేసి వచ్చి అంటే ఇన్సిడెంటల్లీ డిటెక్టెడ్ అంటే ఏంటంటే రెగ్యులర్గా స్క్రీనింగ్ టెస్ట్ చేసేటప్పుడు ఒక వయసు దాటిన వారికి ఈ పిఎస్సీఏ బ్లడ్ టెస్ట్లో వాల్యూస్ ఎక్కువ ఉంటే హాస్పిటల్ రావడం ఒక రకం ఇంకో నెక్స్ట్ రకం ఎలా ఉంటుంది అంటే పేషెంట్ వేరే సిమ్టమ్ గురించి హాస్పిటల్కి వెళ్తారు సాధారణంగా అంటే కడుపుకు సంబంధించిన సిమ్టమ్ గురించి హాస్పిటల్కి వెళ్తే రొటీన్గా ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు కూడా ఈ ప్రోస్ట్రేట్ గ్రంథిలో ఏదైనా కంతిలాగా కానీ గడ్డ కానీ సైజు పెరగడం కానీ తెలుస్తుంటుంది కనపడుతుంటుంది అనమాట సో ఇలాంటి ఇద్దరు పేషెంట్లను చూస్తాడు ఇంకో మూడో రకం పేషెంట్స్ ఎలా ఉంటారంటే ఇంత ముందు డాక్టర్ రాహుల్ గారు చెప్పినప్పుడు సిమ్టమ్స్ ఈ ప్రోస్ట్రేట్ గ్రంథికి సంబంధించిన సిమ్టమ్స్ ఏమైతే ఆ సిమ్టమ్స్తో హాస్పిటల్కి రావడం జరుగుతుంటుంది సో ఈ మూడు టైప్ ఆఫ్ పేషెంట్స్ మనం తీసుకున్నప్పుడు ఈ పిఎస్ఏ ఒక పెరిగి ఉంటాయి సో ఇమీడియట్గా ఫస్ట్ ఏంటంటే ఇనీషియల్ ఇన్వెస్టిగేషన్ ముందు ఏమి ఇన్వెస్టిగేషన్ చేస్తామంటే కడుపుకు సంబంధించిన ఒక స్కానింగ్ పొట్ట స్కానింగ్ అంటారు రొటీన్గా మీరు ఎక్కడైనా చూస్తే అల్ట్రాసౌండ్ అబ్బా సో ఈ అల్ట్రాసౌండ్ అబ్డమిన్ స్కాన్ చేసినప్పుడు ఆ ప్రోస్ట్రేట్ గంధి ఎలా ఉంది ఆ ప్రోస్ట్రేట్ గంధి ఏమైనా పెరిగిందా ఆ ప్రోస్ట్రేట్ గంధిలో ఏమైనా గడ్డేమైనా ఉందా అని ఒక ఇనీషియల్ ఇన్వెస్టిగేషన్ వచ్చేసరికి ప్రోస్ట్రేట్కి సంబంధించి ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయడం జరుగుతుంది ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి ప్రోస్ట్రేట్ స్పెసిఫిక్ యాంటీజన్ ఏదైతే మన ముందు ట్యూమర్ మార్కర్ ఇవి రెండు పెరిగేసి ఉన్నాయి పేషెంట్ కూడా సిమ్టమ్ ఉంది ఆ తర్వాత ఈ మూడు కలిపి మనకు సస్పీషన్ అంటే ఇది క్యాన్సర్గా పరిగణించవచ్చు అని సస్పిషన్ ఉంటే ఇమీడియట్గా ఏం చేస్తామంటే ఆ ప్రోస్ట్రేట్ గ్రంథి నుండి బయాప్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం ఆ ప్రోస్ట్రేట్ గ్రంథి నుండి బయాప్సీ అంటే ఆ ప్రోస్ట్రేట్ నుండి చిన్న ముక్క పరీక్ష సరే ఈ చాలామంది అడుగుతారు ముక్క పరీక్ష అంటే ఆ కోస్ తీస్తారు అంటే కోర్స్ తీయాల్సిన అవసరం ఏమి ఉండదు రెగ్యులర్గా ఎవరు వెళ్ళినా ఒక రేడియాలజీ అంటే స్కాన్ చేసే డాక్టర్ ఉన్నారో మలద్వారం దా ద్వారా గైడెడ్ బయాప్సీ చేయడం జరుగుతుంది ఈ మలద్వారం ద్వారా చిన్న పైపు లాంటిది ఒకటి పంపించి ఆ ప్రోషన్ నుండి చిన్న ముక్క తీసి పరీక్షకు పంపిస్తాం ఇది జస్ట్ అండ్ అవుట్ పొజిషన్ ప్రొసీజర్ అంటే చేంజ్ చేసుకుని అదే రోజు వెళ్ళిపోవడం జరుగుతుంది ఏదైతే పీస్ తీస్తారో దాన్ని మనం బయాప్సీకి హిస్టోపెథాలజీ రిపోర్ట్ కోసం పంపించడం జరుగుతుంది సో దాని ఏమిటంటే ట్రాన్స్ అల్ట్రాసౌండ్ అంటే అల్ట్రా సౌండ్ పరీక్ష ద్వారా మలద్వారం దగ్గర చిన్న ముక్క తీసి పంపేది టిఆర్ఈస్ బయాప్సి అవినాష్ గారు కంటిన్యూ చేద్దాం ఒక కాలర్ వచ్చారు మాట్లాడదాం షర్మిల గారు గుంటూరు నుంచి షర్మిల గారు మీ సమస్య ఏంటో చెప్పండి మనతో పాటు డాక్టర్ గారు ఉన్నారు మాట్లాడండి హలో మాట్లాడండి అమ్మా మనతో పాటు డాక్టర్ గారు ఉన్నారు మాట్లాడండి చెప్పండి ఉదయం టీవీలో ఇదే ఇచ్చారు కదా మ్యామ్ రుద్రాక్ష కి నంబర్ ఇచ్చారు కదా ఓకే అండి సో అది రాంగ్ కాల్ ఓకే మీరు కంటిన్యూ చేయండి సో ఏంటంటే ఇంతకుముందు మనం మాట్లాడేటట్టు ట్రాన్స్ట్రెక్టర్ అల్ట్రాసౌండ్ గైడ్ బయాప్సీ ద్వారా ఆ ముక్క తీసి పంపేయడం జరుగుతుంది ఆ టీఆర్యూఎస్ బయాప్సీలో క్యాన్సర్ అని నిర్ధారణ అయింది అనుకోండి నెక్స్ట్ ఏం చేయాలి అంటే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రెండు రకాల పరీక్షలు చేస్తాం ఒకటి ఏంటంటే ఎంఆర్ఐ స్కాన్ చేయడం జరుగుతుంది ఎంఆర్ఐ స్కాన్ చేస్తే అంటే ఆ ప్రోస్ట్రెడ్ గ్రంథి క్యాన్సర్ ఎలా ఉంది ఎలా ఉంది అక్కడే ఉందా పక్కన పాకిందా ఇంకేమైనా స్ప్రెడ్ అవుందా తెలుసుకోవడానికి ఎంఆర్ఐ స్కానింగ్ ఒకటి యూస్ఫుల్గా ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా ఏదంటే పిఎస్ఎంఏ పెట్ సిటీ అని చెప్పేసి పెట్ సిటీలోనే పిఎస్ఎంఏ స్కాన్ అని వచ్చిందనమాట అంటే ఈ పెట్ సిటీలో ఓన్లీ ప్రోస్టేట్ క్యాన్సర్కి సంబంధించి మనకు అంత డీటెయిల్స్ అంతా పక్కా తెలుస్తుంది సో దీన్ని పిఎస్ఎంఏ పెట్ సిటీ అని చెప్తుంది సో ఈ పెట్ సిటీతో మనకు తెలియడం ఏముంటుందంటే ఎంతవరకు ఆ ప్రోస్ట్రైట్ గ్లాండ్లో క్యాన్సర్ ఉందని తెలుస్తుంది అది కాకుండా కూడా పక్కన ఇంకా ఆర్గన్స్ అంటే సాధారణంగా ఈ ప్రోస్టైట్ క్యాన్సర్ బోన్స్కి స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది సో బోన్స్ కూడా ఏమైనా స్ప్రెడ్ అయిందా లేదా అనేది మనం ఈ ఈ పిఎస్ఎంఏ పెట్ సిటీ ద్వారా మనకు తెలియడం జరుగుతుంది ఓకే రాహుల్ ఇప్పుడు నార్మల్గా ఏదైనా ఒక పార్ట్ బాడీలో నార్మల్గా ఉంటే ఓకే సో అబ్నార్మల్గా మారితేనే ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి కదా సో ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏంటి ఏది ఎఫెక్ట్ చూపితే క్యాన్సర్గా ఫామ్ అవుతుంది అంటారు ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ డాక్టర్ అవినాష్ చెప్పినట్టు ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది దీనికి ప్రాస్టేట్ క్యాన్సర్ రావడానికి ఈవెన్ నేను అంతకుముందు మన ఇంటర్వ్యూస్లో కూడా ఐ యూస్ టు టాక్ అబౌట్ బ్యాడ్ హ్యాబిట్స్ అండ్ బ్యాడ్ లక్ క్యాన్సర్స్ ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది ఇట్స్ అ బ్యాడ్ లక్ క్యాన్సర్ దీనికి బ్యాడ్ హ్యాబిట్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ అంటే బ్యాడ్ హ్యాబిట్స్తో వచ్చే క్యాన్సర్ కాదు ఇది అంటే స్మోకింగ్ చేస్తేనే క్యాన్సర్ వస్తుంది ఆల్కహాల్ తీసుకుంటే ఈ క్యాన్సర్ వస్తుంది అంటే కాకుండా దో దోస్ క్యాన్సర్స్ బిలాంగ్ టు బ్యాడ్ హ్యాబిట్ క్యాటగిరీ దిస్ ఇస్ అ బ్యాడ్ లక్ క్యాన్సర్ అంటే ఏజ్తో పాటే వస్తుంది ఏజ్ పెరుగుతున్నా కొద్ది ప్రాస్టేట్ క్యాన్సర్ పెరిగే అవకాశం ఉంటుంది ఇట్స్ నాట్ దాట్ అందరికీ ప్రాస్టేట్ క్యాన్సర్ ఉంటుందా ఏజ్ పెరిగిన వాళ్ళకి నో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎయిటీ టు నైన్టీ ఇయర్ ఓల్డ్ పర్సన్ అనుకోండి వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంటాయి క్యాన్సర్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ ఉంటే ఒక థర్టీ పర్సెంట్ ఛాన్స్ అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఈ క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది మళ్ళీ ఇంకో పాయింట్ ఈ క్యాన్సర్ ఉన్న ప్రతి ఒక్కరికి లక్షణాలు ఉంటాయంటే లేదు అవి స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి అందరికీ లక్షణాలు ఉండాలని ఏం లేదు సో ఈ క్యాన్సర్ వాళ్ళతోనే ఉంటుంది వాళ్ళతోనే వేరే కారణాల వల్ల వీళ్ళు చనిపోవచ్చు ఎట్ ద ఏజ్ ఆఫ్ నైంటీ ఈ క్యాన్సర్ అక్కడ లోపల ఉండిపోతుంది అంతే సో ఈ క్యాన్సర్ ఉన్న ప్రతి ఒక్కరికి లక్షణాలు ఉంటాయని ఏం లేదు ఏదో బ్యాడ్ హ్యాబిట్ ఉంటేనే ఈ క్యాన్సర్ వస్తుందంటూ ఏం లేదు సో ఓవరాల్గా ఈ క్యాన్సర్ ఉండొచ్చు దాని నుంచి మనకు లక్షణాలు కూడా ఏమి ఉండకపోవచ్చు సో దట్ ఈస్ ద స్పెషాలిటీ ఆఫ్ ప్రాస్టెట్ క్యాన్సర్ ఇంత ముందు ఇంకో పాయింట్ చెప్పాడు అవినాష్ ఈ దిల్ బీ సెట్ ఆఫ్ పేషెంట్స్ వేర్ దే కమ్ విత్ జస్ట్ రిపోర్ట్ అంటే వాళ్ళు ఏదో హెల్త్ ప్యాకేజ్కి బయటకెడో వెళ్ళి హెల్త్ ప్యాకేజ్ చేసుకుంటారు అందులో ఈ సీరం పీఎస్ఏ అని ఒక బ్లడ్ టెస్ట్ అది ఒక ట్యూమర్ మార్కర్ ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ ఉన్నప్పుడు ఆ బ్లడ్ టెస్ట్ లో ఆ వాల్యూ పెరుగుతుందనమాట సో ఒకవేళ ఆ వాల్యూ పెరిగితే ఇమిడియట్గా యాంగ్జైటీ అది కొత్తగా నాకు ఏం లక్షణాలు లేవు ఇప్పుడు నేను చెప్పాను చూడండి లక్షణాలు ఉండకపోవచ్చు నాకు ఏ లక్షణాలు లేవు ఈ బ్లడ్ టెస్ట్ ఏంటి ఇలా వచ్చిందని అప్పుడు దే కమ్ టు ఆంకాలజిస్ట్ సో ఇలా ఒక ఎయిటీ ఇయర్ ఓల్డ్ పర్సన్ వచ్చారనుకోండి అప్పుడు ఇమీడియట్గా జంప్ అయిపోయి ట్రీ ట్రీట్మెంట్ చేసే అవసరం ఏముంది వీ కెన్ కీప్ ఇమ్ అండర్ మానిటరింగ్ ఊరికి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ చేసుకుంటూ కొన్ని ఇంజక్షన్స్ ఆ ట్యాబ్లెట్స్ పెట్టుకుంటూ వీ కెన్ మానిటర్ ఆల్స్ ఎటువంటి లక్షణాలు ఉండకపోవచ్చు ఆర్ దిల్ బి అ సెట్ ఆఫ్ పేషెంట్స్ వేర్ ది కమ్ విత్ సివియర్ పెయిన్ ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ ఏంటంటే బాడీలో వేరే అవయవాలకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్ని క్యాన్సర్ లాగా ఎస్పెషల్లీ బోన్స్కి స్ప్రెడ్ అవుతుంది ఒకవేళ బోన్స్కి స్ప్రెడ్ అయింది అనుకోండి ఇదే కమ్ విత్ సివియర్ బ్యాక్ పెయిన్ అన్నట్టు సో అలాంటి బ్యాక్ పెయిన్ లక్షణాలతో రావచ్చు ఆర్ ఎటువంటి లక్షణాలు లేకుండా కూడా ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ పేషెంట్స్ రావచ్చు ఓకే అండి కాలర్ ఉన్నారు మాట్లాడదాం డేవిడ్ గారు గుంటూరు నుంచి డేవిడ్ గారు మీ సమస్య ఏంటో చెప్పండి మనతో పాటు డాక్టర్స్ ఉన్నారు మాట్లాడండి చెప్పండి హలో చెప్పండి డేవిడ్ గారు సార్ నమస్తే సార్ అది నాకు ఇయర్స్ బ్యాక్ మరి యూరిన్ ప్రాబ్లం కొంచెం డ్రాప్ గాని గా అనిపించింది సార్ ఓకే హాస్పిటల్ కంటే అర్థనల్ స్కాన్ చేసి ప్రోస్టెడ్ ఎనైజ్మెంట్ ఉన్నారు సార్ బాక్స్ చూసి కొన్నారు సార్ అప్పుడు ఓకే టాబ్లెట్ ఒకటిచ్చారు సార్టీ చూసి అన్నారు సార్ కంటిన్యూ చేయండి అన్నారు సార్ నేను అట్లాగే కంటిన్యూ చేస్తున్నాను సార్ అది టూ ఇయర్స్ నుంచి అది అయిపోయింది సార్ బ్రాండెడ్ బాల్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది జనరేట్ చేసుకుంటున్నాను సార్ టెన్షునాల్ ఓకే ఇప్పుడు ఏంటంటే అది వేసుకుంటే కొంచెం ఫ్రీ మూవ్మెంట్ అన్నట్టు కనిపిస్తుంది బాస్ లేకపోతే ఇబ్బందిగా ఉంది సార్ అది ఓకే ఇప్పుడు చూడండి ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ ఆ తర్వాత ఇంకోటి బినైన్ ప్రోస్టెటిక్ హైపర్ట్రోఫీ అని ఒక ఒక ఎంటిటీ ఉంటుంది అండి సాధారణంగా ఏంటంటే యాభై దాటిన తర్వాత మగవాళ్ళు ఈ బీపీహెచ్ అనే ప్రాబ్లం ఉంటుంది అంటే ఇంత ముందు డాక్టర్ రాహుల్ గారు చెప్పినట్టు ఫ్రీక్వెన్సీ మూత్రం ఎక్కువ రావడం ఆ తర్వాత తట్టుకొని రావడం ఆ తర్వాత మూత్రంలో మంట ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి సో వీటిలో వీళ్ళలో క్యాన్సర్ అయితే ఏముండదు స్కానింగ్ చేస్తే ఏంటంటే ప్రోస్ట్రేట్ గ్రంథి మొత్తం కొంచెం వాపు ఉంటుంది అనమాట దాన్ని బీపీహెచ్ అంటాం ఇది సర్వసాధారణంగా రొటీన్గా మేము చూసే పేషెంట్సే సో దీని గురించి అంత పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు మీరేంటంటే ఉన్న ఒక యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సో ఆయన్ని సంప్రదిస్తే ఈ రెగ్యులర్గా మెడికేషన్ ఎలా తీసుకోవాలి ఏంటి ఆ ఫాలోఅప్స్ అంతా మీకు యూరాలజిస్ట్ గారు అడ్వైజ్ చేస్తారు సో మా సైడ్ నుండి యాజ్ ఎ క్యాన్సర్ సర్జన్ గా డోంట్ డూ అండి నెక్స్ట్ కాలర్ సత్యనారాయణ రాజు గారు కాకినాడ నుంచి సత్యనారాయణ రాజు గారు మీ సమస్య ఏంటో చెప్పండి మనతో పాటు డాక్టర్స్ ఉన్నారు మాట్లాడండి ఓకే హలో సార్ అండి నమస్తే చెప్పండి కమిటీ జనరల్ ఫిజిషియన్ గా సలహాతో యూరాలజిస్ట్ డాక్టర్ హర్షవర్ధన్ గారిని కలిసింది సార్ కాకినాడలో డాక్టర్ హర్షవర్ధన్ గారు యూరాలజిస్ట్ ని కలిసింది సార్ ఓకే చెప్పండి అయితే అక్కడ ఆయన అన్ని టెస్టులు చేసిన తర్వాత జెరిపాడ్ ఎయిట్ జెరిపాడ్ డి ఒకటి పరీక్ష చేశారు ఏంటండి ఏం పరీక్ష జెరిపాడ్ డి టెస్ట్ అన్ని సార్ బిఎస్సి టెస్ట్ తర్వాత అన్ని చేశారు డాక్టర్ హర్షవర్ధన్ గారు సార్ కాకినాడరాజు లాంగ్ డి అని రాశారు వారెంట్ రాసేసారు అయితే ప్రశ్న ఏంటంటే ఇంకా యూరిన్ మనకి నాకు అంటే ఇవాక అంత ఎక్కువ కాకపోయినా రోజులో ఒక ఆరు సార్లు వెళ్ళవచ్చు నైట్ ఒక రెండు సార్లు లేవసం అది ప్రాబ్లం ఇంత ముందు ముందు క్వశ్చన్ లాగానే ఆల్మోస్ట్ సిమిలర్ క్వశ్చన్ అండి ఇది మీకు అంటే మీరు కరెక్ట్గా చెప్పలేదు కానీ మోస్ట్లీ మీకు బీపీహెచ్ అని ప్రాబ్లం ఉండొచ్చు ఈ బీపీహెచ్ అనేది ప్రాస్టేట్ సైజ్ పెరగడం అన్నట్టు అంటే ప్రాస్టేట్ సైజ్ పెరుగుతుంది కానీ మీలో క్యాన్సర్ ఉండకపోవచ్చు సో ఆబ్వియస్లీ డెఫినెట్గా మీ యూరాలజిస్ట్ గారు అది ఆ పరీక్షలని చేసి ఉంటారు ఐఎమ్ ప్రెటీష్యూర్ ఆయన అది క్యాన్సర్ కాదని నిర్ధారణ చేసి ఉంటారు సో ఆ బీపీహెచ్కి రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి కొంతమందికి ట్యాబ్లెట్స్తోనే కంట్రోల్ ఉంటుందండి మీ ట్యాబ్లెట్స్ వాడితే అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది యూరిన్ మామూలుగా పోస్తూ ఉంటారు ఒకవేళ మీకు ఆ ట్యాబ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే కూడా ఆ యూరిన్ సరిగా పోకపోతే చిన్న సర్జరీ చేసి ఆ ఎక్స్ట్రా టిష్యూ ఆ ఎక్స్ట్రా ప్రాస్టేట్ ఏదైతే పెరిగిందో అది తీసేస్తూ ఉంటారు సో ఐ థింక్ మీ యూరాలజిస్ట్ డెఫినెట్గా ప్రాస్టేట్ క్యాన్సర్ లేదని నిర్ధారణ చేసి ఉంటారు ఈ బీపీఎస్ అనే ప్రాబ్లం ఉంటుంది మీకు దానికి ఆ ట్యాబ్లెట్స్ వాడితే సరిపోతుంది చుడుమి ప్రాబ్లం మీరు ఖచ్చితంగా రెగ్యులర్గా మీ యూరాలజిస్ట్ని కలిసి అడ్వైస్ తీసుకుంటే ఆయన ఫర్దర్గా దానికి ఏమైనా చిన్న సర్జరీ చేసి పెరిగిన ప్రాస్టెట్ని తీసేయాలా దీన్ని ఎట్లే కంటిన్యూ చేయాలా డిసైడ్ చేస్తారు ఇట్ ఇట్ ఈస్ నాట్ అ ప్రాబ్లం పెద్దగా భయపడాల్సిన ఇష్యూ ఏం కాదండి ఓకే అవినాష్ గారు ఇప్పుడు నార్మల్గా మన ఏజ్తో సంబంధం లేకుండా చాలా రకాల వ్యాధులు మనం ఫేస్ చేస్తూ ఉన్నాం సో ప్రోస్టెట్ క్యాన్సర్ ఏజ్ వాళ్ళకి వస్తుంది ఎంగేజ్లో కూడా చూసే ఛాన్సెస్ ఉన్నాయా సో సాధారణంగా అంటే ప్రోస్టెట్ క్యాన్సర్ ఈజ్ ఏ క్యాన్సర్ ఆఫ్ ఓల్డ్ ఏజ్ అండి సో ఎంగేజ్లో చూస్తూనే ఉంటాం సో ఇంత ముందు డాక్టర్ రాహుల్ గారు కంటిన్యూ చేస్తున్నట్టు కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ మాలెగ్నెన్సీ అంటే వంశపారంపర్యంగా కూడా కొన్ని ఫ్యామిలీస్లో ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ నడుస్తుంది సో వాటికి కొన్ని జనిపరమైన టెస్ట్లు కూడా చేస్తాం కానీ అది దట్ రొటీన్గా ఫ్రీక్వెంట్గా అయితే చేయం సో ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ మ్యాలెగ్నెన్సీ అంటే వంశంలో క్యాన్సర్ ఉంటే చిన్న వయసులో కూడా ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే ఆస్కారం ఒకటి ఉంటుంది ఇంకా టూ పాయింట్స్ వచ్చి యాడ్ చేయడానికి అంటే స్థూలకాయం ఉన్న వాళ్ళలో కూడా ప్రోస్టేట్ క్యాన్సర్ ఎక్కువ ఉంటుంది ఆ తర్వాత స్మోకింగ్ హిస్టరీ ఉన్న వాళ్ళు ఆ తర్వాత వెస్ట్రన్ పీపుల్లో అంటే వెస్టర్న్ డైట్ అంటే ఈ ఎక్కువ ఈ ప్రాసెస్డ్ మీట్ అంటే చాలా రోజులు ఫ్రిడ్జ్లో మీట్ పెట్టేసి దాన్ని మాడిఫై చేసి తినే వాళ్ళు కూడా ఈ ప్రోస్ట్రేట్ క్యాన్సర్ వచ్చే ఆస్కారం ఉంటుంది డేటా ప్రకారంగా తెలుస్తుంది ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇట్స్ అ బ్యాడ్ హ్యాబిట్ బ్యాడ్ లక్ క్యాన్సర్ అని చెప్పాను బ్యాడ్ హ్యాబిట్ కాదు బ్యాడ్ లక్ క్యాన్సర్ సో అదృష్టం బాగాలేకపోతే యంగ్ ఏజ్లో కూడా ఈ క్యాన్సర్ రావచ్చు అయితే సర్ప్రైజింగ్లీ యంగ్ ఏజ్లో వచ్చిన వాళ్లకు ఈ రెగ్యులర్గా ఓల్డ్ ఏజ్లో వచ్చిన వాళ్ళ ఆ క్యాన్సర్ తత్వం ఉండకుండా అగ్రెసివ్ బిహేవియర్ ఉండొచ్చు అంటే వీళ్ళ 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 లోపల క్యాన్సర్ క్యారెక్టరిస్టిక్స్ అది అంటే అది పెరిగే స్పీడ్ కానీ దాని తత్వం కానీ అది మనకిచ్చే ట్రబుల్ కానీ ఆ తత్వం అంతా చాలా ఎక్కువ ఉండొచ్చు సో దోస్ ఆర్ కాల్డ్ అగ్రెసివ్ క్యాన్సర్స్ సో యంగ్ ఏజ్లో ఒకవేళ వస్తే అగ్రెసివ్ క్యాన్సర్స్ ఉండొచ్చు సో యంగ్ ఏజ్లో నిజంగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా మీరు అంటే ఈ మీకు ఎర్లీ లైఫ్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా డాక్టర్ని కావాలి కావాల్సిన టెస్టులన్నీ చేసుకోవాలి అండ్ అవినాష్ సెడ్ ఈ వంశ పారంపర్యంగా వచ్చే అవకాశాలు కొన్నిసార్లు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రాకా టూ అని ఒక జీన్ ఉంటుందండి అండి అంత ముందు మనం బ్రెస్ట్ క్యాన్సర్ మాట్లాడుకున్నాం బ్రాకా వన్ బ్రాకా టూ జీన్స్ అని ఉంటాయి ఆ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఆ జీన్స్ ఉన్న వాళ్ళలో వస్తాయి అన్నమాట అలాగే ఆ జీన్స్ ఇదే జీన్స్ ఆడవాళ్ళల్లో ఫ్యామిలీ వరకు ఉంటే వాళ్ళ తమ్ముడికి కానీ వాళ్ళ అన్నకు కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్లకు ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సో బ్రాకా టూ అనే జీన్ ఆ మదర్కుంటే వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్కి అంటే తమ్ముడు అన్న కొడుకు వాళ్ళకి ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే ఆ యంగ్స్టర్ దాట్ హీవిల్ బి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండాలి అట్లాంటి ఛాన్స్ ఉన్నప్పుడు సో అట్లాంటప్పుడు ఈ అగ్రెసివ్ క్యాన్సర్స్ అంటే చాలా డేంజరస్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది సో ఎటువంటి నేను చెప్పిన లక్షణాలు ఏమన్నా ఉన్నా కూడా లేకపోతే ఫ్యామిలీలో బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చి ఇలాంటి జీన్స్ ఏమన్నా బయటపడితే డెఫినెట్లీ దే హ్యావ్ టు ఈ మేల్ పీపుల్ డెఫినెట్లీ ది హ్యావ్ టు కన్సల్ట్ డాక్టర్స్ ఓకే నెక్స్ట్ కాలర్ సురేష్ గారు హైదరాబాద్ నుంచి సురేష్ గారు మీ సమస్య ఏంటో చెప్పండి మనతో పాటు డాక్టర్ గారు ఉన్నారు మాట్లాడండి ఓకే అండి కాల్ డ్రాప్ అయింది సో స్క్రీనింగ్ ఏ విధంగా చేయొచ్చు అంటారు ఇది కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంతమంది మనం మాట్లాడినాం స్క్రీనింగ్ పద్ధతి దీనికి సీరం పిఎస్సి ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజన్ ఒక బ్లడ్ టెస్ట్ అండి ఇది ఈ దిస్ బ్లడ్ టెస్ట్ ఈస్ వెరీ సెన్సిటివ్ ఇన్ దీస్ రొటీన్ ప్రాస్టేట్ క్యాన్సర్స్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఓల్డ్ ఏజ్లో రొటీన్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయని చెప్పాను చూడండి అదొక మార్ఫల్ అదొక టైప్ దాని డీటెయిల్స్లో వెళ్ళే అవసరం లేదు ఆ టైప్ లో ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ బ్లడ్ టెస్ట్ అనేది డెఫినెట్గా పెరుగుతుంది అయితే పెరిగి ఉన్న ప్రతి ఒక్కరికి క్యాన్సర్ ఉంటుందా అంటే అట్లా కాదు కొంతమందికి ఆన్సర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు సో ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ ద ప్రాపర్ అనాలిసి అంటే బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు మనం వేరే పరీక్షలు కూడా చేసుకుంటాం ఇంతకుముందు అవిన చెప్పినట్టు ట్రస్ట్ గైడెడ్ బై అంటే ముంటి దగ్గర నుంచి చిన్న ప్రోబ్ పెట్టి పీస్ తీసి పరీక్ష చేయడము ఒక వేలు పెట్టి చూసినప్పుడు అక్కడ గట్టిగా దాకడము అల్ట్రాసౌండ్ టెస్ట్ పొట్ట స్కాన్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని కలగలుపుకొని ఈచ్ టెస్ట్ విల్ కాంప్లిమెంట్ ఈచ్ ఇచ్చేదారనమాట ఒక్కొక్క టెస్ట్ అన్నీ ఒకదానికి ఒకటి హెల్ప్ చేసుకుంటే టుగెదర్ వీల్ కమ్ టు కంక్లూజన్ సో సీరమ్ పిఎస్ఏ అనే టెస్ట్ వీ యూజ్ యాజ్ అ స్క్రీనింగ్ టూల్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఈ టెస్ట్ చేసుకుంటే డెఫినెట్లీ ఇట్స్ యూస్ఫుల్ ఓకే నెక్స్ట్ కాల్ వెంకట్ గారు కొండాపూర్ నుంచి వెంకట్ గారు మీ సమస్య ఏంటో చెప్పండి మనతో పాటు డాక్టర్ ఉన్నారు మాట్లాడండి నమస్తే చెప్పండి వెంకట్ వయస్ వచ్చి ఎనభై ఒక్క సంవత్సరాలు చెప్పండి పిఎస్ఏ వచ్చి ఎయిట్ పాయింట్ అలా ఉందండి యూరాలజిస్ట్ వచ్చి సిల్డో ఈజ్ ఎయిట్ అనే యూరాలజిస్ట్ కాదండి మా ఫ్యామిలీ డాక్టర్ వచ్చి సిల్డో ఈజ్ యూనో సిల్డోసి ఎయిట్ ఎంజీ వాడమన్నారు ఇప్పుడు ఆరు నెలల నుంచి వాడుతున్నామండి ఓకే ఈ వాడుతుంటే ఇప్పుడు ఎయిట్ నుంచి పిఎస్ఏ ఇప్పుడు ఫోర్ పాయింట్ ఫోర్ పాయింట్ వచ్చింది సార్ ఇప్పుడు ఇది ఇంకా ఉంటుందా లేకపోతే మేము ఇంతకుముందు నేను స్టార్టింగ్ ప్రోగ్రామ్ స్టార్టింగ్ అయ్యేటప్పుడే చెప్పాను ఈ ప్రోస్ట్రెట్ క్యాన్సర్ చాలా స్లోగా గ్రో అవుతుంటాయి ఆ తర్వాత ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఇంకో పది నుండి పదిహేను సంవత్సరాల లైఫ్ స్పాన్ ఉంది అంటే ప్రోస్టెట్ క్యాన్సర్ ఏదైనా ఉంటే దానికి ట్రీట్మెంట్ చేస్తాం సో మీరు ఇప్పుడు చెప్పినట్టు ఎయిటీ ఇయర్స్ పైబడి ఉన్నారు కాబట్టి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు సో రెగ్యులర్ సర్వలెన్స్ అంటే రెగ్యులర్గా ఒక మూడు నెలల నుండి ఆరు నెలలకు ఒకసారి పిఎస్ఏ టెస్ట్ ఆ తర్వాత ఒకసారి స్కానింగ్ చేయించేసుకొని ఆ లోకల్గా ఉన్న ఎవరు న్యూరాలజీ డాక్టర్ గారితో కన్సల్ట్ చేసి వాళ్ళ ప్రకారంగా ట్రీట్మెంట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది ఎందుకంటే ఆ ఎయిట్ ఇయర్స్లో మిగతా కాంప్లికేషన్స్ కూడా వేరే బీపీ ఉండొచ్చు షుగర్ ఉండొచ్చు ఇంకా వేరే కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి దానికి మనం వేసుకునే డ్రగ్స్కి ఎలాంటి సంబంధం ఉన్నదని మీ కన్ మీ ట్రీటింగ్ యూరాలజిస్ట్ ఆర్ మీ ట్రీటింగ్ ఫిజిషియన్ హిల్ బీ బెటర్ టు అడ్వైస్ సో మీరు చెప్పిన ప్రకారం ఇప్పుడైతే ఏ క్యాన్సర్ అయితే ఏం లేదు కాబట్టి ఫాలోఅప్లో ఉంటే సరిపోతుంది ఓకే రాహుల్ గారు ట్రీట్మెంట్ విధానం గురించి యా ట్రీట్మెంట్ మళ్ళీ ఇంత ముందు మనం అనుకున్నట్టుగా కొంతమందిలో ట్రీట్మెంట్ అవసరం ఉండకపోవచ్చు కొంతమందిలో అగ్రెసివ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి కొంతమందిలో అవసరం ఉండకపోవచ్చు సో వాళ్ళ వాళ్ళ ఏజ్ ప్రకారంగా వాళ్ళ లక్షణాల ప్రకారంగా వెదర్ మనం జబ్బు ఎంత సైజులో ఉంది అది ఏ స్టేజ్లో ఉంది అన్న దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ మారుతూ ఉంటాయి ఇంతకుముందు డాక్టర్ అవినాష్ చెప్పినట్టుగా ఫస్ట్ ట్రీట్మెంట్ డిసైడ్ చేయాలంటే ఫస్ట్ మనం స్టేజింగ్ చేయాలి ఒక్కసారి ఈ పిఎస్ఏ వాల్యూ ప్లస్ అల్ట్రాసౌండ్ గైడెడ్ బయాప్సీ తర్వాత చేసిన తర్వాత జబ్బు నిర్ధారణ అంటే ప్రాస్టేట్ క్యాన్సర్ ఉందని తేలితే నెక్స్ట్ మనం చేయాల్సింది స్టేజింగ్ ఈ స్టేజింగ్ దేనికోసం అంటే ఈ క్యాన్సర్ ఆ ప్రాస్టేట్ గ్రంథి లోపటే ఉందా లేకపోతే ఆ గ్రంథి బయటకు వచ్చిందా అన్నది ఫస్ట్ తెలుసుకోవాలి ఒకవేళ గ్రంథి బయటకు వస్తే అది అక్కడే జస్ట్ బయటకు వచ్చిందా లేకపోతే పక్కకున్న అవయవాలకు నేను చెప్పినట్టు ఆ మూత్ర సంచి కానీ మోషన్ పోయే పైప్ కానీ బ్లాడ్ ఐ మీన్ రెక్టమ్ కానీ అవన్నీ పక్కపక్కే ఉంటాయి ప్రాస్టేట్ గ్రంథి పక్కకు సో ఒకవేళ ప్రాస్టేట్ లోపటే ఉందా బయటకు వచ్చిందా తెలుసుకోవాలి ఇంకొకటి ఇది స్టేజ్ టూ అండ్ స్టేజ్ త్రీ ప్రాస్టేట్ లోపటే ఉంటే స్టేజ్ వన్ అండ్ టూ అంటాం కొంచెం బయటికి వచ్చి పక్క అవయవాలకి వెళ్తే స్టేజ్ త్రీ అంటాం ఒకవేళ వేరే అవయవాల కంటే దూరంగా ఉన్న అవేవాళ్ళం అంటే లివర్కి కానీ బోన్ కానీ స్ప్రెడ్ అయిందనుకోండి స్టేజ్ ఫోర్ అంటాం సో మన ట్రీట్మెంట్ విల్ డిపెండ్ ఆన్ విచ్ స్టేజ్ ద పేషెంట్ ఈజ్ ఇన్ ఫర్ ఎగ్జాంపుల్ స్టేజ్ ఫోర్లో ఉన్న అంటే బోన్స్కి ఏమైనా స్ప్రెడ్ అయిందనుకోండి ఫస్ట్ మనం ఆ కి సివియర్ పెయిన్ ఉంటుంది వాళ్ళకి సో యూ టు అడ్రస్ ద పెయిన్ ఫస్ట్ సపోజ్ నడుముకి స్ప్రెడ్ అయింది అనుకోండి బోన్స్కి స్ప్రెడ్ అయితే ఫస్ట్ దానికి రేడియేషన్ చేసుకోవాల్సి వస్తుంది ఆ రేడియేషన్ ఫస్ట్ మనం చేసుకున్న తర్వాత ప్రాస్టేట్ సంగతి చూడాలి సో ఇట్ డిపెండ్స్ ఆన్ విచ్ స్టేజ్ ద పేషెంట్ ఈజన్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ పేషెంట్ స్టేజ్ త్రీలో ఉన్నాడు ఎక్కడికి స్ప్రెడ్ కాలేదు అనుకోండి స్టేజ్ త్రీ అండ్ స్టేజ్ టూలో ద బెస్ట్ ఆప్షన్ విల్ బీ రేడియేషన్ టు ద ప్రాస్టేట్ దీన్ని రాడికల్ రేడియోథెరపీ ద ప్రాస్టేట్ అంటాం రాడికల్ రేడియేషన్ అంటాం అంటే ఈ రాడికల్ రేడియేషన్లో ఏం చేస్తామంటే ఎగ్జాక్ట్గా ఆ ప్రాస్టేట్ గ్లాండ్లో ఎంతవరకు క్యాన్సర్ ఉందో కరెక్ట్గా మెజర్ చేసి ఎంఆర్ఐ స్కాన్తో కానీ పెట్ స్కాన్తో కానీ ఎస్పెషల్ ఎంఆర్ఐ స్కాన్తో ఎగ్జాక్ట్గా ఎంత ఉందో చెక్ చేసుకొని ఆ ఉన్నంత వరకు రేడియేషన్ ఇస్తాం దీనికి చాలా లేటెస్ట్ టెక్నిక్స్ వచ్చాయి ఐఎంఆర్టీ అని మ్యాట్ అని ఐజీఆర్టీ అని అంటే ఎగ్జాక్ట్గా ప్రాస్టేట్లో ఎంతవరకు క్యాన్సర్ ఉంటే అంతవరకే రేడియేషన్ అంటే పక్కకున్న అవయవాలకు రేడియేషన్ పోకుండా ఎక్కడ వరకు రేడియేషన్ చేయాలో అక్కడ వరకు రేడియేషన్ ఇవ్వడం అనేది ఈ ఈ టెక్నిక్స్ స్పెషాలిటీ అవినాష్ గారు యాజ్ ఏ సర్జన్ సర్జన్ గా సో ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు మెడికేషన్ తో ట్రీట్ చేయొచ్చు ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు సర్జరీ వరకు వెళ్ళొచ్చు సర్జరీ ప్రాసెస్ సో ఇప్పుడు ఏంటంటే చెప్పినట్టు క్యాన్సర్ కి నాలుగు స్టేజ్లు ఒకటి రెండు మూడు నాలుగు స్టేజ్ సో ఇండియాలో వచ్చేసరికి సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్ అంతా ఫోర్త్ స్టేజ్ లో ఐడెంటిఫై అంటాయి అంటే సాధారణంగా బోన్స్ కానీ వేరే దగ్గర స్ప్రెడ్ అయ్యే కనపడుతుంటాయి సో మేము రొటీన్గా చూసే లోకలైజ్ ప్రోస్టేట్ క్యాన్సర్ అంటే ఆ గడ్డ ప్రోస్టేట్ వరకే ఉండడం కానీ లేకపోతే ప్రోస్టేట్ కొంచెం ఆ ఎడ్జ్ వరకు వెళ్ళడం అంటే సాధారణంగా స్టేజ్ వన్ కానీ స్టేజ్ టూ కేసెస్లో ఎర్లీ స్టేజ్ ఆఫ్ ప్రోస్టేట్లో మేము సర్జరీ చేసే ఆప్షన్స్ ఉంటాయి ఒకప్పుడు ఏంటంటే ఇది కోసి చేసేవాళ్ళు అంటే రాడికల్ ప్రోస్ట్రెక్టివ్ అని ఈ ప్రోస్ట్రేట్ గ్రంథి మొత్తం తీసేసేవాళ్ళు కానీ ఈ కోసి చేసే విధానంలో ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఏంటంటే ఈ ఎరెక్టైల్ డిస్ఫెంక్షన్ అంటే సెక్చువల్ ప్రాబ్లమ్స్ రావడం ఇన్కాంటినెన్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండే కానీ ప్రస్తుతం లేటెస్ట్ ఉన్న ఈ సర్జికల్ ప్రొసీజర్స్లో ఏంటంటే ల్యాప్రోస్కోపీ ద్వారా లేకపోతే రోబోటిక్ ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే లేటెస్ట్గా అంటే రోబోటిక్ ప్రోస్టెట్ ఎక్టమి చేయొద్దు ఈ రోబోటిక్ ప్రోస్టెక్టీ కొన్ని సెంటర్స్లో దే ఆర్ డూయింగ్ ఇట్ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి సో దానివల్ల ఏంటంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఈ ప్రోస్టెక్ క్యాన్సర్ గురించి చాలా విషయాలు చెప్పారు అలాగే చాలా మంది కాలర్స్కి చక్కటి సలహాలు సూచనలు అందించినందుకు